మధ్య చిచ్చురేపేందుకు చంద్రబాబు నాయుడు పార్టీ చేసిన వేషాలు, చేసిన విన్యాసాలను ఏపీ ప్రజలు మర్చిపోరు. దేవాలయాల్లో దేవతల విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనల్లో అప్పట్లో అరెస్టైన వారంతా టీడీపీ, జనసేన కార్యకర్తలే. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ, జనసేన మరింత వైషమ్యాలు సృష్టించే కుట్రలకి తెగబడ్డం క్షమించరాని నేరం. ఇప్పుడు సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలో కీలకమైన హోంమంత్రి పదవిలో ఉన్న అనితనే మతాల మధ్య అగ్గిరాజేసేందుకు విష ప్రచారం చేసే బాధ్యతను భుజాలకెత్తుకున్నారు. తమ నాయకుడి దగ్గర మార్కులు కొట్టేయాలని ఉబలాటపడుతున్నారు. అయితే ఆమె నేతృత్వంలో పనిచేసే పోలీసులే ఆమె దుష్ప్రచారంలో పసలేదని తేల్చేయడం కొసమెరుపు.
ప్రభుత్వాలు ఎలా వ్యవహరించాలి? తమ ఏలుబడిలో ఎక్కడైనా మతాల మధ్య గానీ, కులాల మధ్య గానీ, ప్రాంతాల మధ్య గానీ వైషమ్యాలు వస్తే వాటిని సద్దుమణిగేలా జాగ్రత్తలు తీసుకుని ఇరు వర్గాల మధ్య స్నేహభావం పెంపొందించేందుకు కృషి చేయాలి. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం అందుకు పూర్తి విరుద్ధం. మతాల మధ్య లేని విద్వేషాలను పాలకులే సృష్టించి విష ప్రచారాలతో అశాంతి రాజేసి ఆ మకిలిని ప్రతిపక్షంపైకి నెట్టేయాలని సిగ్గుమాలిన దిక్కుమాలిన రాజకీయాలు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఓ చర్చి పాస్టర్ మరో కొత్త చర్చి వస్తే తన చర్చికి గిరాకీ ఉండదన్న భయంతో దేవాలయాలపై క్రైస్తవ మతానికి చెందిన రాతలు రాయించారు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న హోంమంత్రి అనిత ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పనే అని చంద్రబాబు నాయుడు తరహాలో రొటీన్ ఆరోపణ చేసేశారు.
నరసన్నపేటలోని ఒక టెంపుల్ మీద వెళ్ళి జీసస్ వర్డ్స్ రాయించారు. ఒక చర్చ్ దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని రాయించారు. అంటే ఇలాంటి సంఘటనలు చూస్తునేటప్పుడు ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తానండి. ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయో అవే సంఘటనలు ఇప్పుడు వాళ్ళు పునరావృతం చేయడానికి రెడీ అవుతున్నారు.
చిత్రం ఏంటంటే ఆమె హోంమంత్రి, కనీసం తన పర్యవేక్షణలో పనిచేసే పోలీసు విభాగానికి చెందిన ఉన్నతాధికారులు ఏం చెబుతున్నారో కూడా ఆమెకు తెలియదు. ఆమె గుడ్డిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లేశారు. అయితే శ్రీకాకుళం జిల్లా ఎస్పీఏ ఘటనపై దర్యాప్తు జరిపి మీడియాకు నిజాలు చెప్పారు. అందులో స్పష్టంగా ఇది పాస్టర్ పన్నిన కుట్రలో భాగంగానే జరిగిన ఘటన అని తేల్చి చెప్పారు.
సో దీని మోటివ్ ఏంటంటే మనకి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న చర్చ్ ఒకటి, బుడితి దగ్గర ఉన్న చర్చ్ ఒకటే. రీసెంట్గా ఏంటంటే యలమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు, మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షంతో ఈ ప్రాబ్లమ్ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇది.
ఈ